ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు ఈ వీడియో ఏంటంటే, నీకున్న సమస్య నుంచి బయటకు తీసుకురావడానికి ఒకే ఒక్క మార్గాన్ని చూపిస్తున్నాను బిడ్డ. అదేంటో ఇప్పుడే తెలుసుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఈరోజు అంటే ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న నీ కోరిక నెరవేరడం లేదని ఎప్పుడు కూడా బాధపడుతూ ఉన్నావు కదా, ఈరోజు ఖచ్చితంగా నెరవేరబోతుంది. దీనికోసం నువ్వు చేసిన ప్రయత్నం, తపన సాధారణమైనది కాదు బిడ్డ. నీ ప్రయత్నానికి, నీ తపనకు, నీ కష్టానికి తగిన ఫలితం ఇప్పుడు అందబోతుంది. దానిని స్వీకరించడానికి నువ్వు సిద్ధంగా ఉండు. నీ ప్రయత్నాన్ని ఇక్కడతో నిలిపివేయకూడదు బిడ్డ. నువ్వు ఇంకా మరెన్నో విజయాలు సాధించి నువ్వు అత్యున్నతమైన స్థాయికి ఎదగాలి. నీ పరీక్షా కాలాన్ని పూర్తి చేసుకున్నావు కదా, ఇక నుంచి నువ్వు తలపెట్టిన పనుల్లో ఎటువంటి ఆటంకాలు రావు. నీ పాపకర్మల బట్టే బయటపడ్డావు కాబట్టి ఇక నుంచి తిరిగేలేదు బిడ్డ. నువ్వు ఏది చెయ్యాలనుకున్నా సరే ధైర్యంగా మొదలుపెట్టు. నువ్వు అనుకున్న లక్ష్యాలకు తప్పకుండా చేరుకుంటావు. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోమ్మా, అహంకారం అనేది నీ దరికి కూడా చేరనివ్వకు. నీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఎప్పటికీ కూడా ఒమ్ము చేయకమ్మా. నీకు సహాయం చేసిన వాడిని ఎప్పటికీ కూడా మర్చిపోకూడదు. నువ్వు జీవితంలో స్థిరపడిన తర్వాత ఇతరులకి అండగా నిలబడాలి. వారి జీవితం కోసం, వారి మంచి కోసం, వారి ఎదుగుదల కోసం నీకు తోచిన సహాయాన్ని అందించాలి. జీవితంలో ఉన్నత స్థానానికి వెళ్ళడానికి మొదటి మెట్టుని ఎక్కావు కాబట్టి ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకుని ముందుకు సాగమ్మా. ఎన్నో సమస్యలతో ఇప్పటి వరకు ఎన్నో ఆపసోపాలు పడ్డావు. అవన్నీ కూడా నీ నుంచి తొలగిపోతాయి. నీ జీవితంలో ఆనందంగా, సంతోషంగా ఉండడానికి తగిన సమయం రాబోతుందమ్మా. నీ కష్టమే నిన్ను విజయ తీరాల వైపుకు నడిపిస్తుంది. అనుకున్నది సాధించాలంటే కావాల్సింది శ్రద్ధ. ఆ నీకు అవి నిండుగా ఉన్నాయి తల్లి. నువ్వు కోరుకున్నవన్నీ కూడా నెరవేరుతాయి. నీకు నేను మాటిస్తున్నాను కదా, ఈ చిక్కుముడులన్నీ కూడా విడిపోయినున్నాయి బిడ్డ.
ఏది చేసినా ఎంత ప్రయత్నం చేస్తున్నా ఏమీ లాభం లేదని నిరుత్సాహానికి గురవుతూ ఉన్నావు కదా. నువ్వు ఎంతో దిగులు పడుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా చెప్పు? నీ సాయి తండ్రి మీద నీకు నమ్మకం, విశ్వాసం ఉంది కదా బిడ్డ. ఖచ్చితంగా నీకు మంచి ఉపాయాన్ని అందిస్తాను. ఇది పాటించిన నువ్వు ఎప్పుడైతే శ్రద్ధ, సబూరి, ఆసక్తి కలిగి ఉంటావో నువ్వు అనుకున్నది ఖచ్చితంగా సాధించగలవు. అదే అధికంగా కష్టపడి ప్రయత్నం చేసి నువ్వు అనుకున్నవన్నీ కూడా నెరవేర్చు. ఒక ప్రణాళికలతో ముందడుగు వేయాలి బిడ్డ. ఏ పనైనా సరే రేపు చేద్దాంలని వాయిదా వేయకు. ఏ సమయంలో పని చేయాలో ఆ సమయంలోనే పూర్తి చేయండి బిడ్డ. ఏ పనైనా సరే కొత్తగా మొదలు పెట్టాలనుకుంటే గురువారం రోజున మంచి గడియల్లో మొదలుపెట్టు. నువ్వు చేసే పని ముందైనా సరే ఒక్కసారి నన్ను తలుచుకుంటే చాలు, నీకు నా ఆశీస్సులు నిండుగా ఉంటాయి బిడ్డ. ఇక మీదట అన్నీ కూడా మంచి రోజులే. ప్రతిరోజు నన్ను ఈ విధంగా అడుగుతున్నావు కదా బాబా, నా మనసులో ప్రతిరోజు ఏదో తెలియని అలజడి, చీటికి మాటికి భయం, ఏదేదో ఆలోచనలతో మనసంతా దిగులు, అల్లకల్లోలంగా ఉంటుంది తండ్రి. ఎలా వీటిని తొలగించుకోవాలి? వీటి నుంచి ఎలా బయటపడాలి? దీనికి ఏదైనా ఒక మంచి మార్గాన్ని చూపించండి, నా మీద దయ చూపించండి అని ప్రతి నిత్యం నన్ను ప్రార్థిస్తూ ఉన్నావు కదా. ప్రతిరోజు నేను గమనిస్తూనే ఉన్నాను. నువ్వు ఏ సమస్య ఉన్నా లేదా నలుగురికి కనిపించాలనే దిగుల్ని, బాధని మనసులో నింపుకొని తీవ్ర వేదనకి గురవుతూ ఉన్నావు. వాస్తవమే బిడ్డ, ఏదైనా సరే నలుగురికి తెలియడం మంచిది కాదు. కానీ నీ వాళ్ళంటూ ఉన్నారు కదా, నీ మేలును కోరుకునేవారు ఉన్నారు కదా బిడ్డ. మరి వారితో నీ యొక్క బాధను, నీ యొక్క సమస్యలను ఒక మంచి పరిష్కారం అంటే వారికి చెప్తూ ఉంటే ఒక మంచి పరిష్కార మార్గం దొరుకుతూ ఉంటుంది కదా. బాబా, నా సమస్యలను వారితో పంచుకుంటే వారు కూడా నాలాగే తీవ్ర వేదనకి గురవుతారనే భయంగా ఉంది తండ్రి. నాకిప్పుడు ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఈ సమస్యలన్నీ ఎలా తొలగిపోతాయి తండ్రి? నా కుటుంబ బాధ్యతలు, వారి భవిష్యత్తు నా మీద ఆధారపడి ఉంది. ఏదైనా ఒక మంచి మార్గాన్ని చూపించండి అని అంటున్నావు కదా. అధైర్యపడకు బిడ్డ. నా మీద నమ్మకం పెట్టుకున్న నిన్ను ఎలా వదిలిపెడతాను చెప్పు. నేను ఏది చెప్పినా సరే నీ మంచి కోరే చెప్తాను. నీకు ఏ సమస్య ఉన్నా కానీ నీ కుటుంబ సభ్యులతో చర్చించు. వారు ఖచ్చితంగా అర్థం చేసుకుంటారమ్మా. ప్రతి విషయంలో కూడా నీకు తోడుగా ఉంటారు. ఆ తర్వాత ఆ బాధ్యత అనేది ఉంది కదా, నేను చూసుకుంటానమ్మా. ఒక మాసంలోపు పూర్వ వైభవం నీ చింతకు చేరుతుంది. నువ్వు అనుకున్నది సాధిస్తావు తల్లి. నా ఆశీస్సులు నీకు అండగా ఉంటాయి. నీ కుటుంబం ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో చల్లగా ఉంటుంది తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమ ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.